తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ప్రతి గ్రామ ప్రజలకు మరియు మా ఆరో వార్డు గ్రామ ప్రజలకు, కాలనీ వాసులకు మరియు కొమ్రం భీం అంబేద్కర్ బోన్సాయి ఈ కాలనీలో మమ్మల్ని ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపించి ఈ ఐదేండ్లు మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, ఏ అర్ధరాత్రి పగలు అనకుండా ఏ పని కావాలన్నా చేసి పెట్టినాం. ఇక కూడా ఈ ఈ చేయడానికి మేము ఎప్పుడు ముందు ఉంటాం. కానీ ఈ మన కాలనీలో జరిగిన ప్రతి అభివృద్ధిలో మన చైర్పర్సన్ మల్లెపల్లి లలితా సోమిరెడ్డి గారు మరియు మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు, మరి మా మాజీ మంత్రి హరీష్ రావు గారు మరియు కేసీఆర్ గారు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధికి మేము రుణపడి ఉంటాం. ఈరోజు మా కాలనీలో ఈ కొమ్రంభీం కాలనీ పక్కన ఆరు ఎకరాలు రావడము, దానికి అనుగుణంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కానీ, రేపు యాభై పడకల హాస్పిటల్ కానీ ఇవన్నీ రావడానికి మా కాలనీ వాసులు ఎంతో బా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రజల కోసం చేసినాము, ఇన్ని రోజులు కష్టపడ్డాము. ఇక నుంచి కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ మేము ఏ అవసరం ఉన్నా అధైర్యపడే అవసరం లేదు. ఏ అవసరం ఉన్నా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, ఎప్పుడైనా సరే వచ్చి మీ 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 సమస్యలు ఏమంటే మాకు చెప్పొచ్చు. ప్రతిదీ సానుకూలంగా స్పందించి మేము పనిచేస్తామని ఈ మేము ఈ ఆరో వార్డు కౌన్సిలర్ జ్యోతి శ్రీకాంత్ రెడ్డిగా మేము అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.